లోక్ షాయిర్ డాక్టర్ అన్నాభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను ఈరోజు బైంసపట్నంలోని అన్నాభావు సాటే స్టాచ్యూ దగ్గర అంగరంగ వైభవంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అన్నాభావు సాటే నాయకులు, అదేవిధంగా ప్రజా సంఘాలు, దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అధ్యక్షుడు ఉత్తమ్ భాలేరావు గారు మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల, అదేవిధంగా పేద మధ్యతరగతి వాళ్ళ పక్షాన పోరాడినటువంటి వ్యక్తి అన్నాభావు సాటే గారు అని, అదేవిధంగా తన నవలల ద్వారా, కాదంబరుల ద్వారా, తన రచయితల ద్వారా కొన్ని వందల వేల మందికి జాగృతపరిచి సరైన మార్గంలో నడిచే విధంగా ప్రయత్నం చేసినటువంటి నాయకుడు అన్నాభావు సాటే అని, అదేవిధంగా గతంలో సినిమా స్టోరీలు, సినిమా పాటలు, సినిమా రచనలు చేసి మంచి పేరును సంపాదించుకున్నటువంటి నాయకుడు, రష్యా దేశంలో తన స్టాచ్యూను పెట్టుకునే విధంగా ఎదిగినటువంటి ఏకైక భారతదేశం నుంచి నాయకుడు, అదేవిధంగా 20,000 మందితో ఒకేసారి ముంబై పట్టణంలో అక్కడ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ముంబైని మహారాష్ట్ర నుంచి గుజరాత్లో కలపకుండా ముంబైని మహారాష్ట్రకి పరిమితమై రాజధానిగా ప్రకటించే విధంగా చేసినటువంటి వ్యక్తి. ఈ మహాత్ముడి యొక్క కొన్ని వందల వేల ఈ విధంగా మంచి పనులు చేసి సమాజానికి ఉపయోగపడినందుకు గాను తనకు ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు సాగాలని అక్కడ ఉత్తమ్ భాలేరావు గారు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే రాబోయే కాలంలో ప్రతి ఒక్కళ్ళు మాదిగ సమాజంలో ఉన్నటువంటి బంధుమిత్రులందరూ కలిసిమెలిసి ఉండి ప్రతి ఒక్కరు ఒకరికొకరు తోడ్పాటు ఉంటూ ఈ సమాజానికి ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకోవాలని గంగాధర్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ అన్నాభావు సాటే గారి యొక్క విగ్రహం అక్కడ ప్రతిష్టాపించే విధంగా ప్రయత్నం చేయాలని గోరేకర్ శంకర్ గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ గారి నాయకత్వంలో కూడా ఈ జాతి మొత్తం ముందుకు సాగాలని నందకుమార్ గారు, దిగంబర్ గారు ఈ కార్యక్రమంలో తెలపడం జరిగింది. అదేవిధంగా సుంకట పోషెట్టి గారు బడుగు బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి వ్యక్తిగా ఈ చరిత్రలో ఉండిపోతారని తెలపడం జరిగింది. బీజేపీ ఉపాధ్యక్షుడు నిర్మల్ జిల్లా తాలోడు శ్రీనివాస్ గారు, ఈ మాదిగ జాతి అంటేనే ఈ భూమి మీద మొట్టమొదటి ఆది జాతి కాబట్టి జాతిని ముందుకు తీసుకెళ్లే విధంగా చాలా వెనుకబడ్డది కాబట్టి అందరూ ముందుకు తీసుకెళ్లే విధంగా అందరికీ మార్గదర్శకమయ్యే విధంగా మీరు అందరూ తోడ్పడాలని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా ABCD వర్గీకరణ చేయడంలో బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు చాలా మద్దతు తెలపడం జరిగిందని కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే చిలింకర్ గంగాధర్ గారు, అమృత్ సార్ గారు, సౌనా గణపత్ గారు, అదేవిధంగా చంద్రబాన్ గణపత్ గారు, అదేవిధంగా పూజారి లక్ష్మణ్ గారు, గాయక్వాడ్ సాయినాథ్ గారు, అదేవిధంగా అడ్వకేట్ సుజిత్ గారు, సంజు గారు, రాజు గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళ చూస్తా ఉంటే జయంతి చేస్తా ఉన్నాం.
ఆనాడు చూస్తా ఉంటే తన ఏదైతే పెద్దలు అన్నట్టు ముంబై కోసం తను నిరంతరం పోరాడి, ఆ ముంబై అనేది మహారాష్ట్రలో ఒక కేంద్రం, దానికి ఖచ్చితంగా మరి ముంబైని మన భారతదేశంలోనే మహారాష్ట్రలోనే కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో ఉద్యమం చేసినటువంటి మహావీరుడు మన అన్నాభావు సాటే గారు. ఇవాళ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి అంటే మన అన్నాభావు సాటే గారు. ఎల్లప్పుడూ మన మాదిగ సమాజం చైతన్యం పరచాలి. మన మాదిగ సమాజం అనేది చదువులలో కానివ్వండి, ప్రతి ఒక్కరిలో కానివ్వండి, గ్రామాల్లో ఏదైతే వెనుకబడినటువంటి మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి అంటే మన అన్నాభావు సాటే గారు. మరి వాళ్ళ చూస్తా ఉంటే కొన్ని విషయాలు మన మనస్పర్ధలు ఉన్నా కూడా మనమందరం మీరందరూ సమాజం కలిసి ఉంటేనే, మరి ఏదైతే కలిసి ఉంటేనే కమ్మని సంసారం అనే విధంగా అంటామో, మన సమాజం అనేది కలిసి ఉంటే ఎక్కడ ఏ నాయకులున్నా ఏ ప్రజాప్రతినిధులున్నా కూడా మన దగ్గరికి రావాల్సిందే ఖచ్చితంగా. మరి నేను మొన్న కూడా మీకు చెప్పాం, మీకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఇక్కడ చూస్తా ఉంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది. మరి వచ్చే సంవత్సరం లోపల ఖచ్చితంగా మనం ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేయాలని మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము కూడా మీ అందరికి సహాయ సహకారాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చూస్తా ఉంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ABCD వర్గంలో ఏదైతే ముఖ్య పాత్ర మొత్తం ఏదైతే వారు మన పెద్దన్న మన మందకృష్ణ మాదిగన్నకు ఏదైతే ఆశ్వాసం ఇచ్చారో ఆ విధంగా మరి ప్రణాళిక కూడా రూపకల్పన చేస్తా ఉన్నారు. దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు పలకాలని మేము వారు ఏదైతే వర్గీకరణకు సానుకూలంగా స్పందించాలని మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు సాహిత్యరత్న అన్నాభావు సాటే యొక్క జయంతి పురస్కరించుకొని వచ్చేసినటువంటి నా మాదిగ అన్నాభావు సాటే కమిటీ వాళ్ళందరూ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఎంతో మంచి సుదినము, చాలా మంది వచ్చారు కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మరియు కమిటీ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, ప్రధానంగా ఈరోజు మనము అన్నాడు అయితే ఈరోజు మన ప్రధానంగా సాహిత్య సామ్రాట్ అన్నాభావు సాటే యొక్క చరిత్రను మన కూడా చెప్పారు. అయితే ప్రధానంగా నా డిమాండ్ ఏంటంటే ఈ యొక్క సాహిత్య సామ్రాట్ అన్నాభావు సాటే యొక్క ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారికంగా జయంతి చేయాలని డిమాండ్ చేస్తున్నాం మనము. ఎందుకంటే వీరి చరిత్రను కూడా పాఠ్యాంశాలు చేర్చాలి. ప్రధానంగా ఏమవుతుందంటే అన్నాభావు సాటే ఏమంటే ఓన్లీ మాదిగలు చదువుకోరా, సాగల ఎల్లమ్మంటే సాగలు చదువుకోరా అట్లా ఈ చరిత్రను ఆనాటి నుంచి ఈనాటికి వస్తుంది. కాబట్టి ఈ చరిత్రను పాఠ్యాంశాలు చేసి జాతీయంగా జయంతిని అధికారికంగా చేయాలని డిమాండ్ చేస్తూ దీనికోసం మన కార్యక్రమం రూపొందించండి. మీరు అందరూ కలిసికట్టుగా ఒక మాదిగ సోదరులు కాకుండా మాల మాదిగ చాకలి అందరూ కలిసికట్టుగా మనం దీనికి ఒక కమిటీ వేసి జయంతిని అధికారికంగా చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మనం చేద్దామని మేము తెలియపరుస్తున్నాము. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉండే కేంద్ర మంత్రులు ఉన్నారు, రాష్ట్ర మంత్రులు ఉన్నారు. వీరి దృష్టికి తీసుకెళ్లి కూడా ఈ యొక్క మహనీయ చరిత్రను ఈ రోజు మనకు తెలుసు, భవిష్యత్తు తరాలు తెలవాలంటే ఖచ్చితంగా వీరి చరిత్ర తెలవాలంటే ఖచ్చితంగా వీరి చరిత్ర అనేది పాఠ్యాంశం చేరుస్తూ జయంతిని అధికారికంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగించుకుంటాను. జై అన్నభావు సాటే.
అదే అందరూ ఒకటి ఉండాలా. అన్నభావు సాటే, బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళు పోరాడింది కూడా అదే. మన కడుపుకు అన్నం లేదు, మన దగ్గర ఐక్యత లేదు, మన దగ్గర రాజకీయం లేదు, మన దగ్గర జాబులు లేవు. ఇవన్నీ రావాలంటే మనం ఐక్యతగా ఉండాలని పోరాడిండ్రు. దయచేసి అందరు తెలుసు, కానీ నేను ఒకటే చెప్తా, ఒక్కొక్క సినికే పడుతుంది, ఒకటే సినుకు పడుతుంది కానీ చెరువు నిండుతుంది. అది మనం అందరం ఒక్కొక్క సినుక అయి చెరువులో పడితేనే ఆ చెరువు నిండుతుంది. మనం అందరం అర్థం చేసుకున్నాలా. రెండోది ఒక విషయం చెప్తా మీకు, మన దృష్టిలో మూడు దృష్టిలు ఉంటాయి. ఆమె మనకు తల్లి, చూస్తే తల్లి అంటే దృష్టిని బట్టి తల్లి, దేవత, ఒక అక్క, ఒక భార్య, అంటే ఎన్నో రకాలుగా చూస్తాం ఒక తల్లిని. ఆ రకంగానే మనం మనుషులకు కూడా ఏ రకంగా చూస్తే ఆ రకంగా కనిపిస్తాయి. కానీ నేను ఎప్పుడు కూడా మీరు అది చేయలే ఇది చేయలే అంటూ సమాజంలో నేను ప్రతిసారి చెప్తా, అన్ని పార్టీలలో ఉండండి, ఏ పార్టీలో మేము అద్దానం ఎప్పుడు కూడా అనలే, ఇప్పుడు కూడా అనం. ఎవరికి ఏ పార్టీలో ప్రేమ ఉంటే ఆ పార్టీలో ఉండండి. కానీ ఇక్కడ వచ్చేసరికి మనం అందరము జాతి బిడ్డలము, ఒక కుటుంబ సభ్యులము, ఆ రకంగానే మనం అందరం మెదలాలని మిమ్మల్ని కోరుతున్నాం. తినేటప్పుడు కంపల్సరీ నాలుగు ఇత్తులు కింద పడతాయి, మనం కడుపు నిండుతుంది, నాలుగే ఇత్తులు పడతాయి. ఆ ఇత్తులకు చూస్తే నువ్వు కిందికి ఎందుకు వేసినావు అంటే కుదరది, కడుపులో ఎన్ని పోయినాయి అన్నది ఆలోచించాలా. కాబట్టి దయచేసి అన్నభావు సాటే కమిటీ, ఎంఆర్పిఎస్ కమిటీ 30 సంవత్సరాలు నేను చేసినా నేను చేసినా కాదు, మనం అందరము మనం అనే పదం ఎప్పుడైతే వస్తుందో మన అందులో మరి ఇంకొకడు వచ్చే అవకాశమే ఉండదు. నేను నేను అంటేనే మనం చీరిపోతాం తప్ప మనము అన్నప్పుడు మనం అందరం ఐక్యతగా ఉంటాం. కాబట్టి మరియు ఈ నెల 30 రోజులు కంటిన్యూ ముధోల్ తాలూకాల ఆయన పోయిండు ఈయన పిలిచిండు అని కాదు, వాట్సాప్లో ఎవరు చేయాలని మీ అందరికి కోరుతున్నా. పెద్దలు చెప్పినట్టు ఇందాక మరి ఇక్కడున్న పెద్దలందరికీ కోరేది ఒకటే అన్న, నరేంద్ర మోదీ మన పిఎం గారు కూడా అన్నభావు సాటే గురించి చాలా బ్రహ్మాండంగా మాట్లాడిండ్రు. మీ ద్వారా కూడా కోరేది ఒకటే, ఈరోజు మరి క్వశ్చన్ చెప్పినట్టు మేము కోరుకున్నది 30 సంవత్సరాల నుంచి అదే, డాక్టర్ అన్నాభావు సాటేకు మరియు భారతరత్న ఇవ్వాలా, అధికారికంగా జయంతి చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాము. ఈ ఆశయాలు అందరూ ముందుకు తీసుకుపోవాలా. నందన్నకు కూడా కోరుతున్నా ఒకటి అన్న, మందకృష్ణ అన్న ద్వారా రేపు మీరు స్పీచ్ ఇప్పిస్తే హైదరాబాద్లో తప్పకుండా ఏ గవర్నమెంట్ అయినా దానికి అంగీకరిస్తుంది. కాబట్టి అన్న ద్వారా కూడా అక్కడ ఒక మెసేజ్ పంపాలని మీ అందరికి కోరుతున్నా. మరి ఇప్పుడు సమయం ఎక్కువ అయిపోయింది. అన్నలకు తమ్ములకు కోరేది ఒకటే, 30 సంవత్సరాల నుంచి ఉన్న ప్రాబ్లంని సాల్వ్ చేసుకుందాం. నేను ఎప్పుడు అంటా ఇంట్లో కూర్చుండి ఏదైనా మాట్లాడుకొని తప్పకుండా చేద్దాం. మనము రాజకీయ నాయకులకు కూడా నేను అంటే ప్రతి ఒక్కళ్ళకి చెప్తా, సమాజం కోసం ఎవరు పనిచేసిన వాళ్ళకి ఆదరించాలి మన ధర్మత. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మన కోసం ఆదరించే వాళ్ళకు ప్రతి వాళ్ళకు మరి అంటే బాధ్యతగా మనం వాళ్ళకు కూడా గౌరవించాలని ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ మరియు బాబాసాహెబ్ అంబేద్కర్, ఛత్రపతి శివాజీ మహారాజ్, అన్నభావు సాటే, లహుజీ సావళే ఇలాంటి మహాత్ముల ఆదర్శంతో వారి యొక్క అడుగుజాడలు అందరు నడాలని మరొకసారి మీకు మరి కోరుకుంటూ, నేను మీకంటే చిన్నోడైనా మీ యొక్క తమ్ముళ్ళలాగా అనుకోండి. నాకు ఇచ్చిన బాధ్యత మరి సక్రమంగా నిర్వహిస్తా. మీ అందరి సహాయ సహకారాలు ఎల్లెల్లలా ఇలాగనే ఉండాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మా మహిళలకు మరి పెద్దలకు అందరికీ మరి శంకర్ సార్ రిటైర్డ్ అయిన మనం ఎవరు పోలే, ఇక్కడ ప్రోగ్రాం ఉన్నప్పుడు తప్పకుండా వస్తాము. ఎందుకంటే రాలేదని ఇక బాధపడతారు, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటుందో తెలియదు. రిటైర్డ్ అయినందుకు వారికి కూడా మనందరి తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీడియా మిత్రులకు మహిళలకు అందరికీ.
ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు. వచ్చినట్టే నన్ను శుభాకాంక్షలు తెలిపినట్టే.
చివరిగా లాస్ట్
మరి అన్నాభావు సాటే తత్వవాది, ఎన్నో సేవలు ప్రజలకు అందించి మన దేశంలో కాకుండా ఇతర దేశాలలో రకరకాల కాదంబరి రూపంలో లేదా సేవా రూపంలో తన సేవలను అందించారు. మరి చివరి నిమిషంలో కూడా, చివరి నిమిషం వరకు కూడా ఆయన ప్రజల సేవలోనే పాల్గొన్నారు. అంతేకాకుండా స్వాతంత్ర్యం వచ్చిన నెక్స్ట్ డే ఏ ఆజాదీ జూటి హై దేశ్ కి జనతా ఉఠీ హై అనే నినాదంతో 16 ఆగస్టు 1947న 20,000 మందితో ముంబైని దిగ్బంధం చేసి పెద్ద ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా ఫలితంగానే రకరకాల సౌకర్యాలు బీద ప్రజలకు అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ బాంబే అనే మహారాష్ట్ర రాజధాని నిజంగా గుజరాత్లో చేరుతుందనే సమయంలో డాక్టర్ అన్నాభావు సాటే పూర్తి బాధ్యత వహిస్తూ ఆ ముంబైని మహారాష్ట్రకు అప్పగించడం జరిగింది. అందుకే డాక్టర్ అన్నాభావు సాటేని బొంబాయిచా రాజా అని పేరు రావడం కూడా జరిగింది అన్నట్టు. సాహిత్యరత్న అన్నాభావు సాటే, డాక్టర్ అన్నాభావు సాటే, ముంబైచా రాజా అని కూడా ఎన్నో రకాల పేర్లతో డాక్టర్ అన్నాభావు సాటేను పిలవడం జరుగుతుంది అన్నట్టు. ఈ సందర్భంగా 1 ఆగస్టు ఈ రోజు నుంచి మొత్తం 30 రోజులు కార్యకర్తలు నిజంగానే ఏ విధంగా చూస్తే సమయం దొరికినప్పుడల్లా పల్లెటూర్లలో చేరడము, మన ప్రజలను చైతన్యం చేయడము, మరియు అన్నాభావు సాఠే యొక్క సాహిత్యాన్ని, అతని యొక్క విచారాన్ని ప్రజల వరకు చేర్పించడానికి మనమందరం ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ABCD సాధిస్తున్నాము. దాని ఫలితం అనేది పొందడానికి ఇంకా చాలా పని ఉందన్నట్టు, ఆ ఫలితాన్ని పొందించడానికి మనము మన విద్యార్థులను కానీ ప్రజలను కానీ చైతన్యం చేస్తూ మరి ఆ ABCD వేడుకలు ఏదైతే సాధించామో దానిని కూడా ముందుకు కొనసాగించడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాదిగ సోదరులకు, అదేవిధంగా బీజేపీ అన్నగారికి, మిగతా ఇతర అన్నగారికి మరియు మన మహిళా మాదిగ సోదరులందరికీ జై అన్న తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై అన్న.
అయితే చాలా సంవత్సరాల నుంచి బాగా మన బైంసాలో అభివృద్ధి చెందుతూ వచ్చింది, ముందుకెళ్తూ వచ్చింది. కానీ ఈ మధ్య కాలంలో మనలోనే కొన్ని రకాల గ్రూపులు తయారవుతున్నాయి. United we can stand, if divided we can fall. మనం కూలిపోతాం. మనం అందరం యూనిటీగా ఉండాలి. దయచేసి ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతూ అన్నభావు సాటే జయంతిని చేయడము, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని చేయడము, ఇది మనం గొడవలు పెట్టుకోవడం కోసం కాదు, మన పెద్దరికం చూపెట్టుకోవటానికి కాదు. సమాజంలో ఒక యూనిటీ రావాలి. ఆ యూనిటీ కోసం మనం అందరం ప్రయత్నం చేయాలి. అడ్వకేట్ మా బామ్మర్ది చెప్పినట్టు అందరం ఒక నిర్ణయానికి వచ్చి తొందరగా ఈ స్టాచ్యూ అయ్యేటట్టు దీన్ని ఇప్పుడైనా కనీసం ఈ నెల 15 రోజుల్లోనన్నా దీని గురించి ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని పనిని ముందుకు తీసుకెళ్ళాలి. రకరకాల కారణాల వల్ల వెనుకబడుతున్నది, పెండింగ్ అవుతున్నది. దయచేసి అందరూ జాతి బిడ్డలకి అందరికీ పాదాభివందనం చేసి చెప్తున్నా, దీంట్లో రాజకీయాలు చేయకండి. కొంతమంది కేవలం రాజకీయాల కోసము లేకపోతే వారి వారి స్వార్థాల కోసము దీన్ని నాశనం పట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీకి సంబంధించి మాదిగోడిని అని మర్చిపోకండి. మాదిగోడిగా మీ బాధ్యతను నిర్వహించండి. Thank you, అందరికీ ధన్యవాదాలు.
ఆగస్టు మొత్తం లోపల ఈ జెండా మన అన్నభావు సాటే జయంతి కార్యక్రమాలు ఉంటాయి. గతంలో కూడా మనం అందరం కలిసి అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఎవరికి ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ గ్రామ గ్రామాన మనము ఈ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఈ అన్నభావు సాటే జయంతి యొక్క విలువ, మరి ఆయన యొక్క ఆశయాలు, ఆకాంక్షలను తెలియజేస్తూ ప్రజలను మనం జాగృతం చేయడం అనేటువంటిది జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే రీతిన మన అన్నభావు సాటే కమిటీ ముధోల్ నియోజకవర్గంతో పాటు నిర్మల్ నియోజకవర్గంలో కూడా, వీలైతే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కడ అవకాశం ఉన్నా కూడా మనం హాజరై ప్రజలను జాగృతం చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జయంతి కార్యక్రమాలు ఉధృతంగా జరిగే విధంగా మనము మన కార్యక్రమాలను సెట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఇక్కడ మన దగ్గర ఉన్నట్టు కమిటీ ఎక్కడ కూడా లేదు. ముఖ్యంగా ఈ అన్నభావు సాటే జయంతికి సంబంధించి ఈయన ఆశయాలను, ఆకాంక్షలను మనము మనకున్నంత జాగృతం అనేటువంటిది ఎక్కడ కూడా లేదు. కాబట్టి మనం అందరం కూడా మూకుమ్మడిగా ఉండి ఈ సంవత్సరం కూడా జయంతిని ఇదే విధంగా విజయవంతం చేస్తూ అన్నభావు సాటే యొక్క ఆశయాలను, ఆకాంక్షలను ప్రజలందరికీ తెలియపరుస్తూ మన ప్రజలకు విద్యాపరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ విద్యావంతులుగా జాగృతం చేయాల్సినటువంటి అవసరం మనకు ఉంది. అట్లాగే మళ్ళీ ఇంకొక విషయము, మన అన్నభావు సాటే విగ్రహావిష్కరణ కార్యక్రమం అట్లాగే పెండింగ్లో ఉంది. అందరం కూడా కూర్చొని మూకుమ్మడిగా ఎట్లాంటి విభేదాలు లేకుండా జరిగినవి మర్చిపోయి ఇక ముందు జరగాల్సినటువంటి కార్యక్రమం మీద మనం దృష్టి పెట్టి ఏ రకంగా చేస్తే మనకు అది విజయవంతం అవుతుంది, స్టాచ్యూ పునర్నిర్మాణం జరుగుతున్నది అనేటువంటిది మన దగ్గర చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, జూనియర్ నాయకులు ఉన్నారు, మరియు యువ కార్యకర్తలు, మంచి ఉధృతి ఉన్నటువంటి జాగృతం ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి మూకుమ్మడిగా వేష పదజాలాలకు పోకుండా, ఎట్లాంటి షరతులకు పోకుండా, ఈగో ఫీలింగ్స్ పక్కన పెట్టి అందరూ కూడా మూకుమ్మడిగా ఒకరికొకరు విలువ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని కూడా మన జెండావిష్కరణ కార్యక్రమాలతో పాటు ఈ జయంతులను విజయవంతం చేస్తూ ఈ స్టాచ్యూ యొక్క పునర్నిర్మాణం కూడా జరిగే విధంగా కృషి చేస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి నా జాతి యొక్క ఆణిముత్యాలైనటువంటి కార్యకర్తలందరికీ, నా కమిటీ సోదరులకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.